హాయ్ అండి.
నమస్తే అండి.
చంద్రబాబు నాయుడు గారి మానసపుత్రిక అనేకంటే ఈ జన్మభూమి అనే కార్యక్రమం, ఇది అద్భుతమైన కార్యక్రమం. ఇది రాష్ట్ర స్థితిగతులనే మార్చేసే కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని Janmabhoomi part two two point O అని చంద్రబాబు గారు మళ్ళీ ప్రవేశపెట్టబోతున్నారు ఆయన అద్భుతమైన ఆలోచనని. ఇది టూ థౌజండ్ ఫిఫ్టీ ఫోర్ అంటున్నారు ప్రజలందరూ కూడా. దీని మీద ఎలా స్పందిస్తారు?
జన్మభూమి ఈ పేరెంట్
విజన్ ట్వంటీ ఫిఫ్టీ ఫోర్.
మీరు అన్నారు జన్మభూమి అని. జన్మభూమి అనేది నేను చిన్నప్పుడు వినేది. అంటే నేను రెండు వేల సంవత్సరంలో పుట్టడం జరిగింది. నాకు చంద్రబాబు నాయుడు గారు తొలిసారి ముఖ్యమంత్రి అని అప్పుడు నేను పుట్టలేదు. యాక్చువల్లీ నా చిన్నతనంలో అంతా నేను ఎక్కడన్నా వినేటప్పుడు సంథింగ్ నాకు ఊహ తెలిసిన తర్వాత అప్పటికే రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, అదేవిధంగా కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోసే గారు ఇలాంటి వాళ్ళు ముఖ్యమంత్రులు. కానీ చంద్రబాబు నాయుడు గారి గురించి విన్న ప్రతిసారి ఏమనేవాళ్ళంటే జన్మభూమి అని చెప్పేవాళ్ళు. ఒకప్పుడు జన్మభూమి జరుగుతూనిందబ్బా, బాగా జరుగుతుంది, ఆ స్కూల్ అప్పుడు జన్మభూమి కార్యక్రమంలో కట్టారు, ఆ ఊర్లో అక్కడ ఈ డ్వాక్రాకు సంబంధించి ఇవన్నీ అప్పుడు జన్మభూమి జరిగినప్పుడు చేశారు, ఈ చెట్లన్నీ జన్మభూమి ఉన్నప్పుడే నాటినాటివే ఈ చెట్లన్నీ, అప్పుడు చంద్రబాబు నాయుడు జన్మభూమి అని చేశారు. ఈ విధంగా నా చిన్నతనంలో జన్మభూమి అనే కార్యక్రమం ద్వారా ఒక్కొక్కరు చెప్తూ ఉంటే వినడం జరిగింది. అంతే. మళ్ళీ నేను టెన్త్ క్లాస్కి వచ్చి ఆ తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం, అప్పుడు పరిస్థితులు భిన్నంగా ఉండడం, ఎందుకంటే అప్పుడు రాష్ట్ర విభజన జరగడం, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మొత్తం పరిస్థితులంతా ఎలా తారుమారయ్యాయో చూసాం. అప్పుడు ఈయన ఏంటంటే టోటల్ రాష్ట్రాన్ని ఎలా పునర్నిర్మించాలనే బాధ్యతతో ఈ విధంగా చేస్తూ అప్పటికి కూడా పెన్షన్లు, జన్మభూమి మా ఊరు అనే కార్యక్రమం ద్వారా పెన్షన్లు కావచ్చు, అన్ని సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ పసుపు కుంకుమ కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు, ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేశారు. అదేవిధంగా జన చైతన్య యాత్ర ఇలా కార్యక్రమాలు చేస్తూ ఉండేవాళ్ళు. ఈ విధంగా చేస్తూ ఉండేవాళ్ళు. ఈ విధంగా జరిగి రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత జగన్ రావడం జరిగింది. ఆయన ఏ విధంగా విధ్వంసం చేశాడో మనం అందరం చూసాం. అంటే పరిపాలనా వ్యవస్థనే కాదు, రాష్ట్రాన్ని విధ్వంసం చేశాడు. కానీ మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం జరిగింది. ఆ దేవుడి దయ వల్ల ఆయన మళ్ళీ janmabhoomi two point zero అనటం జరిగింది. janmabhoomi two point zero అంటే అసలు janmabhoomi వన్ పాయింట్ జీరో ఏంటి అని నేను నిన్న కొంతమంది పెద్దలతో మాట్లాడుతూ ఉండేటప్పుడు ఆ పెద్దలు చెప్పారు. ఎందుకంటే నేను జన్మభూమి మొదటి కార్యక్రమం జరిగినప్పుడు నేను పుట్టలేదు, కానీ ఆ జన్మభూమి కార్యక్రమం గురించి వాళ్ళు చెబుతూ ఉంటే నిజంగా ఒక గర్వం అనేది ఒక నా రోమాలు లెక్కపడుచుకున్నాయి.
అవును, రోమాలు నిక్కబొడుచుకొని ఉంటాయి. ఎస్,
ఎందుకంటే జన్మభూమి అనేది మన కార్యక్రమం. ఏంటంటే జన్మభూమి అంటే అర్థం ఏంట్రా అని అడిగారు. జన్మభూమి అంటే మనం పుట్టిన భూమి అన్నాం. ఆ పుట్టిన భూమికి మంచి చేయడమే ఆ కార్యక్రమమే జన్మభూమి. ఒకప్పుడు మనకు పంతొమ్మిది వందల తొంభై ఏడుకి మనకు స్వాతంత్రం వచ్చి యాభై ఏళ్ళు అయింది. కానీ యాభై ఏళ్ళలో మనం ఏం సాధించాం, మనం ఎంతలో ఉన్నాం అని బేరీజు వేసుకుంటే ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కొన్ని ప్రాజెక్టులు కట్టుకున్నాం, శాస్త్రీయంగా కొంచెం అభివృద్ధి చెందాం, ఇస్రో లాంటి సంస్థల్ని పెట్టుకోవడం కావచ్చు, అదేవిధంగా ఇండస్ట్రియలైజేషన్ అప్పుడప్పుడే మొదలవుతున్న కాలం, అప్పుడే ఆర్థిక సంస్కరణలు పివి గారి టైంలో పంతొమ్మిది వందల తొంభైలో పివి గారు ప్రధాని అయిన తర్వాత ఆర్థిక సంస్కరణలు జరగడం, ఈ విధంగా దేశం మొత్తం కొంచెం మార్పులు జరిగాయి. కానీ పోల్చుకుంటే ఇతర దేశాలతో పోల్చుకుంటే మనతో పాటు స్వాతంత్రం వచ్చిన దేశాలు, మన తర్వాత ఒక పదేళ్ళకి వచ్చి స్వాతంత్రం వచ్చిన దేశాలు, దాంట్లో మలేషియా కావచ్చు, ఇంకా కొన్ని కంట్రీస్ మన చుట్టుపక్కల ఆసియాలోనే తీసుకుంటే అవన్నీ జపాన్ లాంటివి ఇలాంటివి అభివృద్ధిలో దూసుకుపోతూ ఉన్నాయి. కానీ మనదేంటంటే అభివృద్ధి చెందుతూ ఉంది అంటూ ఉన్నారు. కారణం ఏంటి అని అప్పుడు పరిపాలనా వ్యవస్థలో మనం చూసుకుంటే ఆ విధంగా మార్పులు రావాలి అని చెప్పి ఆ రోజు తొలి వ్యక్తి దేశం కోసం రాష్ట్రం కోసం ఆలోచించి రాష్ట్రం అభివృద్ధి చెందితే ఆటోమేటిక్గా దేశం అభివృద్ధి చెందుతుందని ఆలోచించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా ఆ రోజు ఆయన మదిలో వచ్చిన ఆలోచన జన్మభూమి. ఈ జన్మభూమి ఏంటంటే మనం ఆ స్వాతంత్రం వచ్చి యాభై ఏళ్ళ ఇంకా పల్లెల్లో కొన్ని కొన్ని దగ్గర పరిశుభ్రత లేకపోవడం, కొన్ని దగ్గరలో కనీసం వైద్యం కూడా అందించలేకపోవడం, కొన్ని కొన్ని దగ్గర పాఠశాలలో కూడా సరిగ్గా లేకపోవడం, ఈ విధంగా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఒకటి, ఒక దేశం అభివృద్ధి చెందాలంటే ఏంటంటే మనం కూడా ఇప్పుడు మాటల్లో చెప్పుకుంటాం, విద్య వైద్యం ఇవి పర్ఫెక్ట్గా ఇస్తే చాలు ఆటోమేటిక్గా రాష్ట్రం కావచ్చు దేశం కావచ్చు అభివృద్ధి చెందుతుంది అని చెప్పి మాటల్లో చెప్పుకుంటాం. కానీ అప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడు ఆ విధంగా ఆలోచించలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు తొలిసారి ఆలోచించి విద్యా వైద్యం అనేది ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలి అని ఆలోచించి ఆ రోజు పాఠశాలలు గతంలో అతి తక్కువ ఎక్కడో పది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్ల దూరంలోని పాఠశాలని ప్రతి ఊర్లో ఒక ప్రాథమిక పాఠశాల ఉండాలి, ఒక రెండు ఊర్లకి మూడు ఒక హై స్కూల్ ఉండాలి, ఈ విధంగా భావించి ప్రతి ఒక్క దగ్గర ఎస్టాబ్లిష్ చేశారు. అదేవిధంగా ప్రాథమిక ఆరోగ్య ప్రతి మండలంలో ఒక ఆరోగ్య కేంద్రం ఉండాలని గతంలో ఎన్టీ రామారావు గారు ఆలోచనని తీసుకుంటూ ఈయన కంటిన్యూ చేస్తూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు పెట్టారు. అదేవిధంగా హెల్త్ క్లినిక్లు పెట్టారు. ప్రతి ఊర్లోకి వెళ్ళి హెల్త్ చెకప్లు చేయడం కావచ్చు, ఆ విద్య పైన చదివించేదానికి కూడా నూతన కార్యక్రమాలు. ఎందుకంటే గతంలో ఏంటంటే పల్లెల్లో అంత ఎలా ఉండంటే నాకు పది ఎకరాలు ఉన్నాయా చాలు, నేను ఇంకొక ఇంకొక ఐదు ఎకరాలు కొనుక్కున్నాం నా కుటుంబం సరిపోతుంది, లేదా నాకు ఒక ఎకరా ఉంది పని చేసుకుంటే సరిపోతుంది, ఇంతే అని ఆలోచించే రోజుల్లో ఈ వ్యవసాయం ఇవి మాత్రమే కాదు, ప్రపంచం ఇంకా ముందుకెళ్తూ ఉంది. మనం కూడా ముందుకెళ్ళాలంటే ఇంకా పేదరికంలో కొన్ని వర్గాలు ఇంకా పేదరికంలోనే ఉన్నాయి. ఆ పేదరికంలో ఉండే వర్గాలన్నింటినీ మనం పైకి తీసుకురావాలంటే ఏంటంటే విద్య ద్వారా మాత్రమే సాధ్యపడుతుంది. విద్య ద్వారా సాధ్యపడుతుందంటే ఏం చేయాలి, మనం పాఠశాలలు పెంచాలి, ఉపాధ్యాయుల్ని పెంచాలి, ఈ విధంగా ఉండే ఉపాధ్యాయులు పదోన్నతులు ఇవ్వాలి. ఈ విధంగా ఆలోచించి ఆ రోజు అనేక పాఠశాలలు పెట్టడమే కాకుండా ఆ పెట్టిన పాఠశాలలు ఉపాధ్యాయులు మనం చూసుకుంటే ఈ రోజు కూడా నేను హైదరాబాద్లో ఎక్కడైనా తిరుగుతూ ఉంటే చూస్తూ ఉంటానండి, రేవంత్ రెడ్డి గారి ఫోటో వేసి కొన్ని దగ్గర బస్ ఫ్లెక్సీల తర్వాత దాదాపు ఇరవై ఏళ్ళ తర్వాత పదోన్నతులు కలిగించారు రాష్ట్రంలో అని చెప్పారు. అంటే ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నారు, రాష్ట్రం విడిపోయి పదేళ్ళే అవుతూ ఉంది.
అవును,
ఇరవై ఐదేళ్లకు ముందంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆ విధంగా పదోన్నతులు కల్పించారు. అన్నేళ్ల తర్వాత మళ్ళీ ఏ రాజకీయ నాయకుడు ఈ తెలంగాణ రాష్ట్ర ఎగ్జాంపుల్ తెలంగాణలో పదోన్నతుల గురించి ఆలోచించలేదంటే ఆ రోజు ఏ విధంగా పా విద్యా వ్యవస్థలో రిఫార్మ్స్ తీసుకొని వచ్చారో చంద్రబాబు నాయుడు గారు ఆలోచించండి. అదేవిధంగా మెగా డిఎస్సీలు ఇచ్చాడు. ఆ రోజు కొన్ని లక్షల మందిని టీచర్లను రిక్రూట్ చేశాడు. రిక్రూట్ చేసిన తర్వాత ఇప్పుడు అంటూ ఉంటారు కొంతమంది పేదరిక నిర్మూలన అంటే విద్య ద్వారా అన్నాం కదా, అది ఏ విధంగా చేశాడు తెలుసా? ఒక చదువుల పండగ అనే ఒక కార్యక్రమం పెట్టాడు. ఆ కార్యక్రమం పెట్టిన తర్వాత ఏంటంటే ముఖ్యంగా అది దళిత వాడల నుంచి మొదలుపెట్టాడు. ఇప్పుడు మనం ఈ రోజుల్లో స్కూళ్ళకి ఏంటి పేరెంట్స్ తీసుకొని పోయి బలవంతంగా స్కూల్లో పిల్లోని వేసి వస్తారు, ఏ నువ్వు స్కూల్లోనే ఉండరా అని. ఒకప్పుడు ఏంటంటే పిల్లల్ని స్కూల్కి పంపించే వాళ్ళు కాదు. అప్పుడు ఏంటంటే పాఠశాలలో ఉండే ఉపాధ్యాయులే ఊర్లకు వచ్చి పిల్లల్ని తీసుకొని వెళ్ళేవాళ్ళు. మీ పిల్లల్ని స్కూల్కి పంపించండి, పని చేపిద్దండి, పని చేపిస్తే బాగుండదు, ముఖ్యమంత్రి గారు అరుస్తారు మమ్మల్ని అని చెప్పి ఆ పిల్లల్ని, దళిత వాడల్లో ఉండే పిల్లల్ని, బీసీ వాడల్లో ఉండే పిల్లల్ని తీసుకొని వచ్చి పాఠశాలల్లో కూర్చోబెట్టి వాళ్ళకి బలవంతంగా అక్షరాలు. ఇప్పుడేంది, మనం బలవంతంగా తీసుకొని వస్తాం.
ఇప్పుడు వాళ్ళందరూ ఈరోజు పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయిపోయారు, లక్షలు సంపాదిస్తున్నారు వాళ్ళు.
సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయ్యారు, ఉన్నత అధికారులు అయ్యారు.
Yes
ఈరోజు ఆ రోజు అంబేద్కర్ గారు గారు కలన కలల్ని చంద్రబాబు నాయుడు గారు నిజం చేశారు. ఈ విధంగా తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరిని పాఠశాలకు విద్య ద్వారా ఆ రోజు బలవంతంగా చదివించేటప్పుడు ఏంట్రా ఇది అనుకో, కానీ వాళ్ళు పెరిగే కొద్దీ ఆ అప్పుడు కూడా ఏం చేశాడు, ఫస్ట్ ప్రాథమిక, ఆ తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలు పెంచారు, మెడికల్ కాలేజీలు పెంచారు, అదేవిధంగా బీఈడ్ కాలేజీలు, ఈ విధంగా వాళ్ళు ఏ రంగంలో చదువుతారు వాళ్ళకి ఆ విధంగా తీసుకొచ్చి ఆ తర్వాత నేను పాఠశాలలు పెట్టడమే కాదు కదా, పరిశ్రమలు కూడా తీసుకు ఇప్పుడు అందరూ చదువుకుంటే ఉద్యోగాలు కల్పించాలి కదా, ఉద్యోగాలు కల్పించాలంటే కంపెనీలు కావాలి కదా.
yes
ఆ విధంగా హైదరాబాద్ చుట్టుపక్కల అనేక పరిశ్రమలు తీసుకొని వచ్చాడు. ఫస్ట్ రాజధాని అనేది అభివృద్ధి చేయాలి, ఆ తర్వాత రాష్ట్రం మొత్తం ఆటోమేటిక్గా విస్తరిస్తుందనే ఆలోచనతో ఆ రోజు పనిచేశాడు.
yes
ఆ విధంగా పనిచేశారు. కానీ కొన్ని రాజకీయ కారణాల వల్ల రెండు వేల నాలుగులో ఓడిపోవడం జరిగింది. ఆయనే ఉంటే ఈరోజు ఎక్కడో ఉంటాం, కానీ అప్పటికే ఆయన ఈ విధంగా రీఫార్మ్స్ తీసుకొని వచ్చాడు. ఇవి మాత్రమే కాకుండా అండి, నేను ఒక నోటిఫికేషన్ జన్మభూమి గురించి కొన్ని తీసుకోవడం జరిగింది కొంతమంది దగ్గర సోర్సు.
okay okay
దాంట్లో చూస్తే అండి, ఒకటి కాదు రెండు కాదు, మొత్తం ఏంటంటే పంతొమ్మిది రౌండ్లతో చేశారు జన్మభూమి కార్యక్రమాన్ని. ఎందుకంటే ఆ పంతొమ్మిది రౌండ్లలో ఏ విధంగా ఉందో నేను చెప్తాను. దీనికంటే ముందు ఏంటంటే ఒకప్పుడు ఎంఆర్ఓలు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, సమ్ అధికారులు ఏంటంటే ఆఫీసులకు మాత్రమే పరిమితం అయి ఉండేవాళ్ళు.
అవును
ఆ రోజుల్లో మనం ఈరోజు జీతాలు తీసుకునేది ఎవరు? ప్రజలు కట్టిన పన్నుల ద్వారా, ఈ ద్వారా మనం ఈరోజు తీసుకుంటున్నాం. మనం సేవ చేయాల్సింది ప్రజలకి.
అవును
మనం ఆఫీసుల్లో ఫ్యాన్ల కింద ఏసీల కింద కూర్చోవడం కాదు, మనం పల్లె పల్లెకి వెళ్ళాలని అధికారుల్ని పల్లె పల్లెకి పంపించిన మొదటి వ్యక్తి భారతదేశ చరిత్రలో చంద్రబాబు నాయుడు గారు.
అవును
ఆ విధంగా పంపించాడు. ఆ విధంగా పంపించి వాళ్ళకి ఏం పనులు ఉన్నాయి, సంవత్సరాల తరబడి క్లియరెన్స్ లేని ఫైల్స్ను కూడా క్లియర్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. పని రాక్షసుడు అంటారు కదా, ఆ విధంగా ఆయన ఎక్కడైనా హైదరాబాద్లో హెలికాప్టర్ ఎక్కితే ఎక్కడెళ్ళి దిగుతాడో తెలియదు, ఆ విధంగా సర్ప్రైజ్ విజిట్ చేసేది. అక్కడ ఎవరన్నా తప్పు చేస్తే అక్కడికక్కడే వాళ్ళపైన యాక్షన్ తీసుకునేది. ఎవరన్నా ప్రజలు వచ్చి మాకు ఈ సమస్య ఉందంటే అప్పటికప్పుడే వాళ్ళకి శాంక్షన్ చేసేది. ఈ విధంగా మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం. అది రియల్ లైఫ్లో చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా తాను పరుగులు పెడుతూ అధికారులను కూడా పరుగులు పెట్టించాడు. ఈ విధంగా పని చేయమన్నాడు. ఎందుకంటే తా నేను తిన్ను ఇంకెవరిని తిన్నేనన్నాడు. ఎందుకంటే అవినీతికి అనేది ఆస్కారం లేదు అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈ విధంగా తన పరిపాలన చాకచక్యం దేశంలోని ఏ రాజకీయ నాయకుడు లేని విధంగా పరిపాలన చేసిన పరిపాలన దక్షుడు చంద్రబాబు నాయుడు గారు. దీంట్లో మీరు చెప్తే అండి, ముఖ్యంగా గ్రామాలకు సంబంధించి రోడ్లు కావచ్చు. ఒకప్పుడు ఎలా ఉన్నాయండి రోడ్లు?
గుంటలు ఇవి ఉన్నాయి. ఆ రోజుల్లో మట్టి రోడ్లు కావచ్చు, ఆ తర్వాత సిమెంట్ రోడ్లు కావచ్చు, తారు రోడ్లు కావచ్చు, వీటికి రూపకల్పన చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ప్రతి ఊర్లో రోడ్లు ఉండాలని గతంలో కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా దాదాపు ఇరవై ఐదు వేల కిలోమీటర్లకు పైగా సీసీ రోడ్లు వేసిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీది.
తెలుగుదేశం పార్టీ
ఎందుకంటే రోడ్లు అనేది పర్ఫెక్ట్గా ఉంటే ఆటోమేటిక్గా అక్కడికి తిరిగే వాళ్ళు కావచ్చు, వెహికల్స్ కావచ్చు, పెరుగుతాయి. ఆటోమేటిక్గా ఏంటంటే చుట్టూ అన్నీ అభివృద్ధి చెందుతాయి, కనెక్టివిటీ పెరుగుతుంది.
ఆ గ్రామంతో కనెక్టివిటీ పెరుగుద్ది ఇతర గ్రామాలకి.
యా, ఇప్పుడు హైదరాబాద్లో కూడా ఆ రోజు ఫ్లైఓవర్లు వేస్తామన్నా, ఇవి విస్తరిస్తా అన్నా, ఆ రోజు అప్పుడు ఎమ్మెల్యే జనార్దన్ రెడ్డి గారు కూడా అడ్డుకున్నారు. ఏమన్నా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, మీరు అడ్డుకున్నా నేను ఆగను, చేస్తా అని చెప్పారు. ఈరోజు చేశారు. ఈరోజు హైదరాబాద్లో ఇప్పుడు ఎంత ట్రాఫిక్ జామ్ ఉందో మీరు చూస్తూ ఉన్నారు. అది ఒకప్పుడే ఆలోచించి ఒక రూపకల్పన, ఒక ప్లాన్ పెట్టారు.
అవును
కానీ ఆ తర్వాత వచ్చిన నాయకులు కొంతమంది సహకరించారు, కొంతమంది ప్లాన్లు మార్చారు వాళ్ళ స్వార్థాల కోసం, ఆ విధంగా ఉంది. అదే వ్యక్తిని ఉంటే ఈరోజు ట్రాఫిక్ జామ్లు అనేది కూడా ఉండవు. అంటే ఆ టైప్ ఆఫ్ రూపకల్పన చేసి ఉంటారు.
అవును,
ఇప్పుడు ఎగ్జాంపుల్ మెట్రో ఉంది, ఫ్లైఓవర్లు ఉన్నాయి, రింగ్ రోడ్లు ఉన్నాయి.
ఎస్.
ఈ విధంగా అనేక ఆలోచనలతో మనం ఆలోచించాలి. రాజకీయ నాయకుడు అనే వాళ్ళు ఎవరైతే ముఖ్యమంత్రి గారు రేపటి తరాల కోసం ఆ విధంగా ఆ రోజు ఆయన ఆలోచించి ఆయన ఉన్న వరకు బెస్ట్గా ఇచ్చాడు రాష్ట్రాన్ని.
రేపు రేపటి రోజు గురించి ఆలోచించాలి.
దీంట్లో మనం చూసుకుంటే పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల మూడు వరకు మొత్తం పంతొమ్మిది రెండు రౌండ్లు జరిగాయండి. ఎగతాళి చేసిన వారు దేశం మొత్తం ఎవరైతే నవ్వారో వాళ్ళే ఆ కార్యక్రమం జరిగింది, దేశం మొత్తం ఆశ్చర్యపోయే విధంగా రిజల్ట్స్ వచ్చాయి. ఆ విధంగా మన చంద్రబాబు నాయుడు గారు చేశారు.
అవును,
దీంట్లో మొదటి రౌండ్ అండి, ఒకటి ఎనిమిది ఒకటో తేదీ నుంచి ఎనిమిదో జనవరి వరకు పంతొమ్మిది వందల తొంభై ఏడులో janmabhoomi కాన్సెప్ట్ మరియు సూక్ష్మ స్థాయి ప్రణాళిక, ఒక ప్రణాళిక ఇచ్చారు. ఈ విధంగా చేయాలి తెలుసుకున్నాం, ఇది చేయాలి అని చెప్పి. రెండో రౌండ్ ఒకటి ఏడు మే పంతొమ్మిది వందల తొంభై ఏడులో కమిటీలు ఏర్పాటు చేసి సముదాయ మౌలిక మౌలికలు కల్పించడం జరిగింది. సదుపాయాలు, అభివృద్ధి పనులు ఇవి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఫస్ట్ ఏంటి, ఒక ప్రణాళిక ఇచ్చారు. ఏంటి, మీ ఊరికి ఏం కావాలి, వాళ్ళే పల్లెల్లో ఉండే వాళ్ళే ఒక దగ్గరికి వచ్చి గ్రామ సభ పెట్టుకొని మా ఊరికి ఒక వాటర్ ట్యాంక్ కావాలి, ఒక స్కూల్ కావాలి, ఒక ఆరోగ్య కేంద్రం కావాలి, మా ఊర్లో ఇవి ఉన్నాయి, ఇవి ఇవి చేస్తే మా ఊరు అభివృద్ధి చెందుతుంది, మాకు ఇవి ఇవ్వండి అని చెప్పి ఒక ప్రణాళిక చేసుకున్నారు. ఆ ప్రణాళిక చేసుకున్న తర్వాత ఆ అభివృద్ధి పనులకి ఎంత ఫండ్స్ కావాలి, ఎక్కడి నుంచి కావాలి, ప్రభుత్వం ఏ విధంగా దాన్ని వనరులు సమకూర్చాలనే విధంగా ప్లానింగ్ చేసుకున్నారు. ఈ విధంగా ప్లానింగ్ చేసుకొని ఇప్పుడు ఫస్ట్ ప్లాన్ చేసుకున్నారు కదా, ఆ తర్వాత ఇప్పుడు పనులు మొదలు పెట్టారు. ఏంటి, ఒక మూడు నెలల్లోనే మొత్తం ప్లానింగ్లకి మొత్తం ప్రణాళికలన్నీ చేసుకున్న తర్వాత అవటన్ని తీసుకొని పనులు మొదలుపెట్టి అన్ని కట్టడం మొదలుపెట్టి పాఠశాలలు కావచ్చు, వాటర్ ట్యాంకులు కావచ్చు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కావచ్చు, ఇంకా బీసీ భవనాలు కావచ్చు, ఎస్సీ భవనాలు కావచ్చు, ఎస్టీ భవనాలు కావచ్చు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే రోడ్లు కావచ్చు, ఇవన్నీ ప్రణాళిక వేసుకుని పనులు మొదలుపెట్టారు. మూడో రౌండ్ ఏంటంటే అండి, ఒకటి ఏడు ఆగస్టు వరకు జరిగింది పంతొమ్మిది వందల తొంభై. janmabhoomi జన చైతన్యం, టీకాలు మరియు ఆరోగ్య శిబిరాలు, జనాల్లో చైతన్యం కల్పించడం టీకాలు. మనం చూసుకుంటే ఒకప్పుడు చాలామంది పిల్లలు పుట్టంగానే పోలియో కానీ ఇంకా అనేక ఆరోగ్య సమస్యలు ఉంటాయి.
పోలియో కానీ కొన్ని ప్రాబ్లం వచ్చేవి. అవును, వచ్చాయి,
అవన్నీ మా అంగవైకల్యం ఇవన్నీ రూపుమాపాలంటే ఏంటి, ఒక మనిషి పుట్టడమే కాదు, అంగవైకల్యం లేకుండా అతను ఒక మంచి స్థాయికి వెళ్ళాలంటే ముందు నుంచి టీకాలు, ఒక ప్రొసీజర్, ఆరోగ్యం బాగుంటేనే అతను ఏదైనా చేయగలుగుతాడు. అందుకని ఆరోగ్య శిబిరాలు పెట్టారు. ప్రతి ఒక్కరికి ఫ్రీ హెల్త్ చెకప్స్ చేయడం కావచ్చు, టీకాలు వేయడం కావచ్చు. దాని ద్వారా ఏంటంటే కొంచెం మార్పు అనేది వస్తుంది ఆటోమేటిక్గా. మనం లాంగ్ టర్మ్ విజన్తో ఆ విధంగా చేయడం జరిగింది. నాలుగో రౌండ్ ఏంటంటే ఒకటి ఏడు అక్టోబర్ వరకు జరిగింది. పరిశుభ్రమైన గ్రామం, పట్టణం కాన్సెప్ట్, ఉచిత వెటర్నరీ శిబిరాలు, ఇంధన సంరక్షణ మరియు చిన్న పొదుపులపై ప్రచారం. అంటే ఊర్లో ఆవులు ఇలాంటివి ఉంటాయి కదా, అవుటికి సంబంధించి ఇప్పుడు పశువులు అనేది పల్లెల్లో ఎక్కువ పెంచు ఉంటారు. సమ్ గొర్రెలు పెంచుకునే వాళ్ళు, ఆవులు, బర్రెలు సంథింగ్ ఏవో ఇంకా చేస్తూ ఉంటారు కదా, వాళ్ళందరికీ వెటర్నరీ సర్వీసెస్ అనేది వాళ్ళ ఇంటికి వెళ్ళి వాటికి సంబంధించి ఇన్సూరెన్స్ చేయడం కావచ్చు, వాటికి ఏమైనా హెల్త్, వాటికి కూడా సంథింగ్ ఏదంటే కొన్ని కొన్ని రోగాలు వస్తూ ఉంటాయి, అవి ఒకేసారి వాళ్ళు పెంచుకున్నటువన్నీ చనిపోతూ ఉంటాయి. అలాగే చనిపోకుండా వాటికి కూడా సర్వీస్ చేస్తే, ఎందుకంటే ఒక రైతు అనే వ్యక్తి ఒక పది గొర్రెల్ని పెంచుకుంటూ ఉంటాడు, దానికి ఏదో ఒక రోగం వచ్చి టక్కని పది చచ్చిపోతే ఇంకా అతనికి ఏం జీవనాధారం.
జీవనాధారం ఉండదు,
అలాంటప్పుడు అలాంటి వాళ్ళకు కూడా మనం ఒక గైడెన్స్ ఇస్తూ ఉండాలని వెటర్నరీ సర్వీసెస్ స్టార్ట్ చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఇదే విధంగా ఒక చైతన్యం తీసుకొని రావడం కావచ్చు. పరిశుభ్రం గ్రామం అంటే చుట్టూ పరిశుభ్రంగా ఉంటేనే ఎవరైనా పది మంది వచ్చి అక్కడ కూర్చుంటారు. అందుకని తానే స్వయంగా తానే ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పదహైదులో స్వచ్ఛ భారత్ అన్నారు, కానీ పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే చంద్రబాబు నాయుడు స్వచ్ఛమైన గ్రామాన్ని తానే చీపురు బట్టి ఈ హైదరాబాద్ వీధుల్లో కావచ్చు, ఎన్నో పరిశ్రమలు తానే చీపురు బట్టి తుడిచి చేశాడు.
కూర్చోగలుగుతారు. సో ఎస్,
ఆ విధంగా ప్రతి ఒక్కరూ చెయ్యాలి, ఇది మన బాధ్యత, పచ్చదనం పరిశు మన బాధ్యత అని చెప్పి బాధ్యతగా తీసుకోవాలి అని చెప్పి అంత క్లీన్ ఈ మోడల్ పట్టణం కాన్సెప్ట్, టౌన్స్ని డెవలప్ చేయడం, ఆ టౌన్స్లో ఒక వంద పడకల హాస్పిటల్, ఒక హై స్కూల్స్, మళ్ళీ ఈ విధంగా మున్సిపల్ కార్యాలయం, ఈ విధంగా అన్ని రూపకల్పన చేశారు.
పచ్చదనం పచ్చదనం పరిశుభ్రత అని చెప్పి చేశారు.
ఇవి మాత్రమే కాకుండా ఐదో రౌండ్లో చూసుకుంటే ఒకటి ఏడు జనవరి తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పరిశుభ్రమైన గ్రామం వార్డు కాన్సెప్ట్ తీసుకొని వచ్చారు. సముదాయ ఆస్తుల సృష్టిలో విద్యార్థులు మరియు అధ్యాపకులు పాల్గొనడం. ఇక్కడ ఏంటంటే అండి, స్కూల్స్ ఉంటాయి, స్కూల్ పిల్లలు ఏంటి మా బాధ్యతగా మేమందరం మా సమాజం కోసం, మేము మా రేపటి భవిష్యత్తు కోసం పని చేస్తాం, మా చుట్టుపక్కల పరిశ్రమ పరిసరాలని మేము శుభ్రంగా పెడతాము, మేము చైతన్యం చేస్తామని వాళ్ళు చదువుకునే వెళ్ళి వెళ్ళి సమాజ సేవ చేసేవాళ్ళు. ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ ఇలాంటివి ఉన్నాయి కదా, ఈ విధంగా సమాజ సేవ చేసి అంటే అప్పుడు ఏంటంటే చిన్నపిల్లలకి స్కూల్ నుంచే సమాజం పైన ఒక అవగాహన, సమాజం పైన గౌరవం, మనం ఈ విధంగా చేయాలి, మన బాధ్యత అని గుర్తు చేసే విధంగా కార్యక్రమాలు పెట్టి పిల్లల్ని ఇటు సమాజాన్ని మార్చిన వ్యక్తి. అదేవిధంగా ఆరవ రౌండ్లో క్షయ మరియు క్షయ మరియు దృష్టి సమస్యలపై ఉచిత ఆరోగ్య శిబిరాలు, స్వయం సహాయక సమూహాల ద్వారా పనులు, ప్రణాళికలు. అంటే కళ్ళకు సమస్యలు కావచ్చు, కొన్ని ఇంకేమన్నా సమస్యలు ఉన్నప్పుడు కావచ్చు, ఉచిత ఆరోగ్య శిబిరాలు పెట్టడం కావచ్చు, సహా అంటే స్వయంగా కొన్ని సహాయక సంఘాలని ఏర్పాటు చేసుకొని అవుట్ ద్వారా పనులు చేయించడం కావచ్చు, ఈ విధంగా ఎన్నో చేశారు. ఏడో రౌండ్ ఒకటి ఏడు ఆగస్టు పంతొమ్మిది వందల తొమ్మిది వికలాంగుల కోసం చేయూత, పట్టణ ప్రాంతాల్లో కాలుష్య నియంత్రణ.
అంటే వికలాంగులు ఎవరన్నా ఉంటే వాళ్ళకి సహాయం చేయడం, చేయూతనివ్వడం, ఈ విధంగా. మళ్ళీ అదేవిధంగా కాలుష్య నియంత్రణ, పొల్యూషన్ కంట్రోల్ అని ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. కానీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే చంద్రబాబు నాయుడు గారు పొల్యూషన్ కంట్రోల్ గురించి ఆలోచించాడంటే అప్పుడు అన్ని వెహికల్స్ కూడా ఇప్పుడున్నాను కూడా.
అవును,
కానీ ఆ రోజుల్లో ఏమని ఆలోచించాడు? కాలుష్య నియంత్రణ చేయాలి, మనం దానికి తగ్గట్టుగా చెట్లను పెంచడం కావచ్చు సమ్ అనేది ఆ రోజే ఆలోచించాడు. అది ఆయన విజన్.
పచ్చదనం పరిశుభ్రత అంటారు దాన్ని.
ఎస్ అండి. ఎనిమిదో రౌండ్లో మూడు తొమ్మిది అక్టోబర్ నుంచి ఎయిడ్స్, క్షయ, కన్ను, దంత మరియు ప్రస్తుతి ఆరోగ్యంపై ఉచిత ఆరోగ్య శిబిరాలు. అంటే రోగాలు అనేది అందరికీ చెప్పారు. ఆ విధంగా ప్రతి ఉచిత ఆరోగ్య శిబిరాలు పెట్టి ప్రతి పల్లెలో ప్రతి ఒక్కరికి ఆరోగ్య సమస్యల గురించి వీటి గురించి చేసిన వ్యక్తి. అదేవిధంగా తొమ్మిదవ రౌండ్ ఆ సూక్ష్మ స్థాయి ప్రణాళిక, ఎయిడ్స్, కన్ను, దంత మరియు ప్రస్తుత ఆరోగ్యంపై చికిత్స నివారణ ఉచిత ఆరోగ్య శిబిరాలు అనేది పెట్టడం జరిగింది. సేమ్ మళ్ళీ రెండోసారి పెట్టడం జరిగింది. పదవ రౌండ్లో మహిళా జన్మభూమి, పదకొండవ రౌండ్లో సూక్ష్మ స్థాయి ప్రణాళిక మరియు గ్రామ పంచాయతీలు, వార్డులు మరియు నోడల్ అధికారులకు మూల్యాంకనం. అంటే ప్రతి ఒక్క దగ్గర మూల్యాంకనం చేయడం, ఎవరు అధికారులు ఎంత పని చేస్తున్నారు, ఇంకా వాళ్ళకి ఏ విధంగా మెరిట్ ఇవ్వాలి, ఏ విధంగా చేయాలని ఒక ఆలోచనతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది. అదేవిధంగా పన్నెండవ రౌండ్లో తీసుకుంటే నీరు, మీరు, ఆరోగ్యం, ఎడారి నివారణ మరియు నీటి సంరక్షణపై దృష్టి. అంటే ఇంకుడు గుంతలు కావచ్చు, ఈ టైప్ ఆఫ్ ప్లానింగ్ కావచ్చు, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు ఆలోచించారు. ఈ విధంగా ఆలోచించి ప్రతి ఒక్కరి రేపటి తరాల కోసం, భవిష్యత్తు కోసం రాష్ట్రాన్ని లాంగ్ టర్మ్ విజన్లో చేశాడు. ఇవి మాత్రమే కాకుండా రైతు జన్మభూమి, అదేవిధంగా బలహీన వర్గాలకు సంక్షేమం, అదేవిధంగా ఈ కార్యక్రమాలని మహిళలకి, రైతులకి, వీళ్ళకందరికీ ఒక సంక్షేమం, బలహీన వర్గాల వాళ్ళని పైకి తీసుకొని రావడం, వాళ్ళకి లోన్స్ ఇవ్వడం, అదేవిధంగా వాళ్ళ క్యాష్లో వర్గీకరణ చేయడం, ఎవరికి ఏ విధంగా ఎంతెంత ఇవ్వాలనేది ఆలోచించడం, అదేవిధంగా మహిళలందరినీ డ్వాక్రా సంఘాల ద్వారా వాళ్ళని ముందుకు తీసుకొని రావడం. ఇంటిలో మహిళ అనేది పర్ఫెక్ట్గా నిలబడితే ఈ ఇంటిని చక్కదిద్దేది ఆడబిడ్డ అంటారు కదండి. ఆ విధంగా ప్రతి ఒక్క మహిళ ఇంటిని చక్కదిద్దే విధంగా, వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉండే విధంగా, ఈ విధంగా ఆలోచించి ఆలోచన కార్యక్రమాలు చేసి రాష్ట్రం కోసం పనిచేసిన వ్యక్తి, ఆ ప్రతి ఒక్క మహిళని ఒక నాయకురాలను చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా రైతులకి ఆ రోజు గిట్టుబాటు ధర కావచ్చు, అదేవిధంగా ఏ పంటలు వేయాలి, ఎలాంటి పంటలు వేయాలి, భూసార పరీక్షలు ఇవన్నీ చేయడం కావచ్చు, ఇలాంటి ఎన్నో కార్యక్రమాల ద్వారా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మార్చాడు. ఈరోజు తెలంగాణ తీసుకున్న, రాయలసీమ తీసుకున్న, కోస్తాంధ్ర తీసుకున్న ప్రతి పల్లెలో ఈ జన్మభూమి కార్యక్రమం ద్వారా లబ్ధి పొందిన కుటుంబాలే అన్ని. ఎందుకంటే ఆదిలాబాదు నుంచి ఇటు శ్రీకాకుళం వరకు, ఇటు నెల్లూరు నుంచి అటు అనంతపురం వరకు ఎక్కడ చూసినా Telugu Desam party mark, Janmabhoomi mark, Chandrababu Naidu mark ఉంది. ఈరోజు janmabhoomi two point zero అంటున్నారంటే ఖచ్చితంగా నైన్టీన్ నైంటీ ఫైవ్ సిబిఎన్ మీరు చూస్తారు అని చెప్పడం జరిగింది.
కమ్ బ్యాక్ అగైన్ అంటారు.
janmabhoomi టూ పాయింట్ జీరో అన్నారు. దీన్ని చూస్తే ఖచ్చితంగా ఆయనకు మనం సహకరిస్తే చాలు, పేదరిక నిర్మూలన అనేది ఆయనే చేస్తాడు.
ఎస్ ఎస్
ఆయనకి సహకరించడం మనం చేస్తే రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకొని వెళ్ళడం ఒక పెద్ద దిక్కుగా ఒక ప్రిన్సిపల్ లాగా ఆయన ముందుకు తీసుకొని వెళ్తాడు. ఖచ్చితంగా ఆయనతో కలిసి నడవడానికి, ఆయన ఆలోచనలు పంచుకోవడానికి, ఖచ్చితంగా ఆయన ఇచ్చిన ప్రణాళికబద్ధంగా మా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మా లాంటి యువత, నేటి తరం యువత ఆయన్ని మళ్ళీ నైన్టీన్ నైంటీ ఫైవ్లో మేము ఆయన చూడలేదు, మేము పుట్టను కూడా పుట్టలేదు, కానీ ఈరోజు చూస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. రేపు మా భవిష్యత్ తరాలకు చెప్పుకునే దానికి కూడా ఇది మాకు ఉపయోగపడుతుందని మేము భావిస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడు పుట్టిన రాష్ట్రంలో మేము కూడా ఉన్నందుకు ఒక ఆంధ్రుడిగా, ఒక తెలుగువాడిగా గర్విస్తున్నాను.
ఓకే అండి, చంద్రబాబు నాయుడు గారి నోటి వెంట janmabhoomi two point two అనే మాట వినగానే Jaganmohan Reddy and gang, J gang మొత్తం ఉలిక్కి పడ్డారు. అంటే ఈ janmabhoomi మళ్ళీ మొదలైందంటే చంద్రబాబు నాయుడు ఆయన ఆలోచనలన్నీ, ఆయన విజన్ ట్వంటీ ఫిఫ్టీ ఫోర్ని ముందుకు తీసుకొచ్చారంటే ఇక రాజకీయ పార్టీగా వైసీపీకి సమాధి, నాకు కూడా జగన్మోహన్ రెడ్డి నాకు కూడా సమాధి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నాడు. ఓకే అండి, చూద్దామండి janmabhoomi మొదలైనాక ఎటువంటి అద్భుతాలు జరుగుతాయో, రాష్ట్రం ఎంత అద్భుతంగా ముందుకు పరిగెడుతుందో అభివృద్ధిలో చూద్దామండి. Thank you అండి.
Thank you అండి.